రీతిలో ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఔరా జన సైనికులారా, ఔరా janasena, janasena అంటే ఇది అనే విధంగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలు మన వైపు చూసే విధంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ చక్కటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొనిదెల కొదమసింహం కొనిదెల నాగబాబు గారికి, అలాగే TIDCO chairman, conflict management chairman Shri Vemulapati Vijay గారికి, అలాగే తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి, చిత్తూరు జిల్లా అధ్యక్షులు మా గురువర్యులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పుంగనూరు ఇన్ఛార్జ్ మరియు పిఓసి అయినటువంటి చిన్నారాయలు గారికి, అలాగే రమణ పగడాల రమణ జిల్లా కార్యదర్శి రమణ గారికి, పుంగనూరు నియోజకవర్గ మండల అధ్యక్షులకి, మండల కమిటీ సభ్యులకి, నాతోటి 14 నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, జిల్లా రాష్ట్ర మరియు అనుబంధ కమిటీ సభ్యులకి, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనమందరం చూస్తున్నాం పుంగనూరు పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్ పుంగనూరు. ఎందుకంటే 40 సంవత్సరాలుగా గొంతెత్తడానికి సాహసం చేయలేని ఒక నియోజకవర్గం పుంగనూరుగా ఉండేది. అలాంటిది ఈ పాపాల పెద్దిరెడ్డి ఎన్ని చేశాడంటే ఒక సామాన్య ప్రజలు వాళ్ళ సామాన్య జీవితాన్ని గడించలేకపోయినారు. స్వతహాగా మనకు స్వరాజ్యం, మనకు స్వాతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అవుతున్నా సరే ఇంకా ఓటు వినియోగించుకోని నియోజకవర్గం ఏదన్నా ఉంటే అది పుంగనూరు నియోజకవర్గం. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే నా మొట్టమొదటి కేసు, నా రాజకీయ భవిష్యత్తుకి మొట్టమొదటి కేసు పుంగనూరు నియోజకవర్గం. ఈ రోజుకి 16 కేసులు పెట్టుకొని తిరుగుతున్నాం. అంటే నాకు పుంగనూరుతో చాలా అనుబంధం ఉంది, ఎందుకంటే నేను ఎర్రావారిపాలెం మండల వాస్తవుని కాబట్టి. ఈ పుంగనూరు ప్రజలందరూ కూడా కానీ గొంతెత్తాలంటే భయపడే క్రమంలో janasena మేమంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నాయకుడు అంటే ఎప్పుడో అనుకూల టైంలో వచ్చేది కాదు, ప్రతికూల టైంలో బలంగా నిలబడేవాడే నాయకుడు. అలాంటి నాయకులు పుంగనూరు నుంచి వస్తున్నారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గత 40 సంవత్సరాలుగా ఎక్కడ కానీ కనీసం ఒక బీసీ నాయకుడు వచ్చి ప్రోగ్రాం చెయ్యాలి అనుకుంటే ఎన్నోసార్లు ఈవెన్ హైకోర్టు, సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నా సరే చెయ్యలేని స్థితికి వచ్చారు.
అలాంటి స్థితిలో ఉన్నా సరే చిత్తూరు జిల్లాలో బలంగా janasena గళాన్ని వినిపించడం జరిగింది. సో అలా చేస్తున్న క్రమంలో సామాజికంగా, ఆర్థికంగా ఏ విధంగా ఎవరైనా సరే నేను లీడర్ అని వస్తే మొట్టమొదటగా మొక్క టైంలోనే తుంచేసే విధంగా పెద్దిరెడ్డి కార్యక్రమాలు ఉండేవి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే పెద్దిరెడ్డి పాపాలకి చరమ గీతం పాడుతూ ఈరోజు మొట్టమొదటగా ఈ సభని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో janasena party అధికారంలోకి వచ్చాక మనం మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పుంగనూరు లాంటి బలమైన నియోజకవర్గం చేస్తున్నామంటే ఇది రానున్న రోజుల్లో janasena party ఇంకా బలంగా ముందుకు వెళ్ళే విధంగా కూడా వెళుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గం చూస్తే గత కొన్ని రోజులుగా అటవీ భూముల్లో అవుతేనేమి, మనుషులను అవుతేనేమి, రాక్షసంగా, రౌడీయిజంగా, ఫ్యాక్షనిజంగా వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళందరికీ ఈరోజు స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా సంఖ్యలు తీర్చుకొని మీరందరూ ఈ సభకు రావడాన్ని నేను సాదర స్వాగతం ఇస్తున్నా. అలాగే మనమందరం కూడా రానున్న రోజుల్లో ఒక బలమైన సమాజం వైపు పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాల కోసం పవన్ కళ్యాణ్ గారు వినిపిస్తున్న బలమైన గొంతుకి మనందరం కూడా తను వేసే ప్రతి అడుగులో మనమందరం కూడా ఒక చిన్న సైజు ఇసుక రేణువులాగా ఉండి మనందరం కూడా ముందుకు వెళ్ళాలని మన అన్నయ్య కొణిదెల నాగబాబు గారు వచ్చారు. ఇలాంటి వస్తున్న తరుణంలో మనందరం కూడా రానున్న రోజుల్లో బలంగా ఈ యొక్క అరాచక శక్తులకి, మనల్ని అణిచివేస్తున్న విధానాలకి చరమగీతం పాడుతూ ఈరోజు పుంగనూరులో ఈ సభ నిర్వహించుకోవడం చాలా గొప్పగా ఉంది. ఒక చిత్తూరు జిల్లా బిడ్డగా, రాయలసీమ ముద్దు బిడ్డగా నేను చాలా గర్విస్తున్నా. ఎందుకంటే 40 సంవత్సరాలుగా పాపాలు చేస్తూనే ఉన్నాడు పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి పాపాలకి చరమగీతం పాడే విధంగా జరుగుతుందని కూడా కానీ నేను ఆశిస్తున్నా. అలాంటి నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు, చిన్నారాయలు గారు వచ్చి చేస్తున్నారు. మనమందరం కూడా కానీ వాళ్ళు చేస్తున్న కృషిని, వారు చేస్తున్న కృతిని మనందరం కూడా ముందుకు తీసుకువెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ రానున్న రోజుల్లో పుంగనూరు గడ్డ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉండే విధంగా ముందుకు వెళదామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ భారీ బహిరంగ సభలో ఇలాంటి ఒక మంచి పండుగ వాతావరణంలో 40 సంవత్సరాల పెద్దిరెడ్డి రాజకీయ ప్రస్థానానికి చరమగీతం పాడుతూ ఈ రోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్పది.
అదిగో మనం ఎదురు చూస్తున్నటువంటి మహానేత, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికి అహర్నిశలు శ్రమించే శ్రామికుడు, పేదల ప్రక్షాళన నిలబడే ప్రేమికుడు, janasena అంటే నా ఇంటికి సంబంధించిందని, janasena అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక జాతీయ పతాకమని భావించినటువంటి కొనిదెల నాగబాబు గారు ఇప్పుడే ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో గట్టిగా దయ ఉంచి ఒకసారి అందరూ జై janasena,
జై janasena,
జై janasena.
జై janasena. నాకు ఈ చక్కటి